హలో అండి, నేను మీ విజయాని. ఈ రోజైతే ఈ వీడియోలో మనం చూస్తున్నాం Sanjay fancy centre hair clips నుంచి ఇయర్ రింగ్స్ వరకు, బ్లాక్ బీడ్స్ నుంచి సింపుల్ చైన్స్ వరకు, haldi jewellery, white stone jewellery అన్ని కూడా స్టార్టింగ్ ప్రైస్ అయితే 10 రూపీస్ నుంచే అండి. ఈ షాపింగ్ అంతా కూడా 100% బడ్జెట్ ఫ్రెండ్లీ షాపింగ్ అండి. ఎందుకంటే ఇక్కడైతే 10 రూపీస్ నుంచి 150, 250 వరకు అయితే లాస్ట్ ప్రైస్లో ఏమేమి ఐటమ్స్ వస్తాయో మనకైతే చూపించేస్తారు. చూసేయండి, వీడియో ఎక్కడా బోర్ కొట్టదు, కొంచెం కూడా స్కిప్ చేయకుండా మీకు కావాల్సిన ఐటమ్స్ ఎలా ఉంటాయో వాటి ప్రైజెస్ ఏంటో తెలుసుకోండి. ఫస్ట్ అయితే మనం మనకు కావాల్సిన ఇయర్ రింగ్స్ని ఒకసారి చూసేద్దాం. ఇవన్నీ కూడా 40 రూపీస్ నుంచి 60 రూపీస్ లోపల ఉండేటువంటి ఇయర్ రింగ్స్ అనమాట. చాలా కలెక్షన్ ఉంది వీటిల్లో అయితే. మన శారీకి కానీ డ్రెస్కి కానీ మ్యాచ్ అయ్యే కలెక్షన్ అయితే చాలా బాగుంది. వైట్గా కావాలన్నా, ఇట్లా గోల్డ్ ప్యాటర్న్స్లో కావాలన్నా, లేదు ప్రతి డ్రెస్కి మ్యాచ్ అయ్యే కలర్ కాంబినేషన్స్ కావాలన్నా కూడా 100 thousands of varieties ear rings అయితే ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో కదా. వీటిలో అయితే కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. ప్రతి డ్రెస్కి మ్యాచ్ అయ్యే కలర్స్ అయితే మనకి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. తర్వాత ఇక్కడ వైట్ స్టోన్తో కింద పక్క వచ్చిన డ్రాప్ అయితే చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి కదా, అలా బాక్స్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ సింపుల్ చైన్స్ 45 రూపీస్, 55 రూపీస్ అలా అయితే ఉంటాయన్నమాట. ఇన్విజిబుల్ చైన్స్ అని ఇప్పుడు మనం వాడుతున్నాం కదా, వాటిలో మోడల్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇట్లా బాక్స్ చూడండి ఎన్ని ఉన్నాయో, స్టాక్ అయితే చాలా ఉంది వీళ్ళ దగ్గర. ఇట్లా సింపుల్గా ఒకటైనా ఇస్తారు, లేదంటే మనం బల్క్ అయినా తీసేసుకోవచ్చు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. కొంచెం బ్లాక్ బీడ్స్ కలెక్షన్ చూపించండి అంటే ఇవైతే ఓపెన్ చేశారు. అంటే టోటల్గా ఇట్లా బ్లాక్ బీడ్స్ షేప్ వచ్చేసరికి హార్ట్ షేప్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మనకి 45 రూపీస్ నుంచి 65 రూపీస్ లోపల, 60 రూపీస్ లోపల అయితే ఉంటాయన్నమాట. మనకి పూర్తిగా గోల్డ్ షేడ్ కావాలన్నా, లేదు అంటే బీడ్స్లో మిడిల్గా అలా రావాలన్నా, లేదు బ్లాక్ బీడ్స్ కలెక్షన్లో కావాలి అన్నా కూడా భలే స్టాక్ అయితే ఉంది ఇక్కడ. ఇలా ఏమేమి కలెక్షన్ ఉందో సింపుల్ చైన్స్లో ఒకసారి చూసేద్దాం. చూసేయండి, వీటి ప్రైస్ ఏం టచ్ చేసినా కూడా 45 రూపీస్ నుంచి 60 రూపీస్ లోపలే ఉంటుందన్నమాట. ఇది చూడండి ఎంత బాగుందో, సింపుల్గా ఇట్లా స్టోన్స్ అయితే ఇచ్చేసారు. అంటే ఆ ప్యాటర్న్స్ అన్నీ ఒక్కటే, తర్వాత ఆ స్టోన్ అయితే మారుతుందన్నమాట. ఇదైతే చైన్ మొత్తం ఇట్లా వచ్చేస్తుంది. దాని లోపల అయితే చిన్న వైట్ కలర్ పర్ల్ లాగా పెట్టేశారు. టోటల్ ఇది ఒక షేప్ లాగా, ట్రయాంగిల్ షేప్లో అయితే పర్ల్ లాగా ఉందన్నమాట. చాలా బాగుంది కదా. ఇవి బ్లాక్ బీడ్స్ కలెక్షన్. బ్లాక్ బీడ్స్లో కూడా ఇట్లయితే బీడ్స్ లాగా వచ్చేస్తున్నాయి. ఇవన్నీ కూడా మనకి చెప్పానుగా 45 రూపీస్ నుంచి 60 రూపీస్ లోపల ఉండే కలెక్షన్ అనమాట. మనకి ఇట్లా బాక్స్ బాక్స్ అయినా ఇచ్చేస్తారు. కావాలి అంటే స్టాక్ అయితే ఫుల్గా ఉంది ఈరోజు నేను వెళ్ళినప్పుడు. ఇది అంతా కూడా బ్లాక్ బీడ్స్లో అయితే సింపుల్గా ఒక 2-3 మోడల్స్ మీకు ఒక ఐడియా కోసం అని తీసి పెట్టాను. ఇవన్నీ కూడా క్లిప్స్ అండి. బ్లాక్ బీడ్స్లో అయితే చాలా కలెక్షన్ ఉంది. అట్లే క్లిప్ కలెక్షన్ కావాలన్నా కూడా మనకి ఏది కావాలన్నా కూడా బల్క్లో కావాలన్నా, సింగిల్ పీసెస్ కావాలన్నా కూడా ఇక్కడైతే మల్టిపుల్ చాయిస్ అని చెప్తాను నేనైతే. That budget అండి. ఈ హెయిర్ బ్యాండ్స్ అయితే మనకి 500 రూపీస్ అయితే మొత్తం ఇచ్చేస్తారనమాట బంచ్. ఇవి మనం యాక్చువల్గా రీసెలర్స్ దగ్గర తీసుకోవాలి అంటే ఒకటి మనకి 25-30 రూపీస్ అమ్ముతారు ఒక ప్యాకెట్ 2 ఇచ్చేసి. కానీ ఇట్లా బల్క్లో అయితే మనకి ఎవరైనా షేర్ చేసుకునే వాళ్ళు ఉంటే హ్యాపీగా పిల్లలు ఉన్న వాళ్ళకి కానీ మనకు కానీ బాగా యూజ్ అవుతుంది కదా. ఇదైతే ఒక పీస్ 6 రూపీస్ పడుతుందంట. ఇట్లా బంచ్ అయితే మనకి 500 రూపీస్ అలా చెప్తున్నారనమాట. చాలా మంచి కలెక్షన్ ఉంది వీటిల్లో అయితే. ఇట్లా బంచెస్ తీసుకునే వాళ్ళకైతే రీజనబుల్ ప్రైస్కే ఇచ్చేస్తున్నారనమాట.
ఇవైతే టిక్ టిక్స్ చాలా బాగున్నాయి. వీటిల్లో కూడా అంటే పిల్లలు ఒక్కోసారి ఒక్కో థీమ్ని ఇష్టపడతారు కదా, అట్లా థీమ్స్లో అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. నేను శాంపుల్కి ఒకసారి మీకు ఒక ఐడియా రావాలని టిక్ టిక్స్లో అయితే కొన్ని తీసి చూపిస్తున్నాను ఇప్పుడు ఇవి. ఈ హెయిర్ క్లిప్స్ అయితే మనకి 15 రూపీస్ పడుతుంది ఏవి టచ్ చేసినా కూడా. వీటిలో కూడా చాలా కలెక్షన్ ఉంది. శాంపుల్గా అయితే మీకు ఒక రెండు చూపిస్తాను చూసేయండి. పిల్లలకి మనకి ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. ఇట్లా ఫ్లోరల్లో ఏది టచ్ చేసినా ఇట్లా బీట్స్లో చాలా కలెక్షన్ ఉంది. ఇవన్నీ కూడా 15 రూపీస్కే ఇస్తున్నారండి. ఇంకా మనకి ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో చూపిస్తాను చూడండి ఒకసారి. ఇవైతే మనకి బ్రాస్లెట్ వస్తుంది, స్టోన్ టైప్ ఇయర్ రింగ్ వస్తుంది, తర్వాత ఒక రింగ్ కూడా వస్తుంది, ఫింగర్ రింగ్, తర్వాత ఒక లాకెట్తో వచ్చేస్తుంది అనమాట చైన్ అయితే. రోజ్ గోల్డ్ ప్యాటర్న్ ఇదంతా కూడా 45 రూపీస్ అనమాట ఒక పీస్ అయితే. ఇవి చూసారా, బటర్ఫ్లై థీమ్తో వస్తుందన్నమాట. దీనికి కూడా సేమ్ మనకి కావాల్సినటువంటి బ్రాస్లెట్ వస్తుంది, ఇయర్ రింగ్ వస్తుంది, రింగ్ వస్తుంది, పెండెంట్ అయితే ఇట్లా బటర్ఫ్లై బ్లాక్ థీమ్తో వస్తుంది. దీనిలో కూడా చాలా కలెక్షన్ ఉంది. ఇది కూడా రోజ్ గోల్డ్ ప్యాటర్నే. ఇవైతే మనకి పిల్లలు యూజ్ చేస్తారు కదా కొంచెం. ఈ ప్యాటర్న్ ఒకటైతే 42 పడుతుంది, ఒక పీస్ అయితే 42 రూపీస్ పడుతుంది. వైట్ స్టోన్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట ఇవి. ఈ క్లిప్ అయితే ఒకటి మనకి 7 రూపీస్ పడుతుంది. షీట్ షీట్ తీసేసుకోవాలి. వీటిలో అయితే చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. శాంపుల్కి అయితే మీకోసం ఒక 2 పీసెస్ నేను తీసి చూపిస్తున్నాను అనమాట. బిగ్ సైజెస్ ఉన్నాయి, స్మాల్ సైజెస్ ఉన్నాయి, మీడియం సైజెస్ కూడా ఉన్నాయి. ఇక్కడైతే ఇయర్ రింగ్ ప్యాటర్న్స్ చూడండి. ఇవన్నీ కూడా మనకి 42 రూపీస్ నుంచి 55 వరకు బుట్ట టైప్లో వచ్చేస్తున్నాయి అనమాట. చాలా బాగున్నాయి కదా కలెక్షన్ అయితే. వెస్ట్రన్ లుక్ ఇష్టపడే వాళ్ళకి కానీ కొంచెం ట్రెండింగ్గా రెడీ అవ్వాలి అన్నప్పుడైతే ఈ పేరప్ చాలా బాగుంటుంది మన డ్రెస్కి అయితే. ఇలాంటి కలెక్షన్ అయితే చాలా మంచిగా ఉంది. ఇక్కడ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా అనిపించాయి నాకైతే. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఈ బుట్టీస్ అనేవి కూడా లైట్ వెయిట్గా ఉన్నాయన్నమాట. ఫినిషింగ్ కూడా బాగుంది. వీటిలో అయితే చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి. మీకైతే వన్ బై వన్ చూపించేస్తాను చూడండి. బాక్సెస్ బాక్సెస్ ఉన్నాయన్నమాట. అన్ని కలర్స్ ఉన్నాయి. క్వాలిటీ ప్లస్ ప్రైస్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది. అందుకే మీ ముందుకైతే ఇయర్ రింగ్ కలెక్షన్ సపరేట్గా అయితే తీసుకొచ్చాను అనమాట. ఇవి చూడండి, లోటస్ ప్యాటర్న్ ఇప్పుడు మంచి ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్ కదా. చాలా లాంగ్ ఉందన్నమాట ఇది. బుట్టి కూడా అసలు వెయిట్ లేదు, చాలా లైట్ వెయిట్తో వచ్చేసింది. చాలా బాగున్నాయి. వీటిల్లో అయితే పింక్, బ్లాక్, బ్లూ చాలా కలర్ షేడ్స్ అయితే ఉన్నాయి. వీటిలో కలర్ షేడ్స్ ఒకసారి చెక్ చేయండి. చాలా కలర్స్ ఉన్నాయని చెప్పాను కదా. ఇవన్నీ కూడా రకరకాల కలర్స్ అనమాట. ఇవన్నీ కూడా 3 లోటస్ వచ్చేసి ఒక బుట్టి వచ్చేసింది. వెయిటే లేదండి అసలు. ఇది ఒక్కటి అయితే 62 రూపీస్ చెప్తున్నారు. మిగతావన్నీ కూడా 42 నుంచి 50 రూపీస్ లోపల ఉంటాయన్నమాట. ఈ ప్యాటర్న్ కొంచెం లెంతీ వచ్చింది. తర్వాత లోటస్ ప్యాటర్న్ అనేది ప్రజెంట్ ట్రెండింగ్ కదా. ఇంకా ఇవన్నీ కూడా క్లిప్స్ అండి. ఈ క్లిప్స్లో అయితే మనకి సిల్వర్లో ఉన్నాయి, గోల్డ్లో ఉన్నాయి, రోజ్ గోల్డ్లో ఉన్నాయి, వైట్ స్టోన్ ఉన్నాయి, సింపుల్ స్టోన్ ఉన్నాయి. కలర్స్ అయితే చెప్పడానికి వీల్లేవన్నమాట. ప్రతి శారీకి ప్రతి డ్రెస్కి మన వార్డ్లో ఉండే ప్రతి దానికి పేరప్ అయ్యేలాగా ఎన్ని మోడల్స్ ఉన్నాయి క్లిప్స్లో. ఈ ర్యాక్స్ అన్నీ కూడా అవేనండి. అసలు షీట్స్ షీట్స్ ఉన్నాయి. ఏవి చూపించాలో నాకైతే అర్థం కాలేదు. అక్కడికి కొన్ని కొన్ని పిక్ చేసి అయితే మీ ముందుకు తీసుకొచ్చానమాట. వీటి ప్రైజెస్ విని నాకైతే షాక్ అనిపించింది. 12 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అన్నారు.
ఇంకా 100 రూపీస్ లోపల అయితే, అంటే బిగ్ సైజ్ స్టోన్ కలెక్షన్ని బట్టి దాని క్వాలిటీని బట్టి అయితే ఉన్నాయి. మ్యాక్సిమం అయితే 12 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఎంత వేసుకున్నా 40 రూపీస్, 30 రూపీస్ ఎంత బిగ్ సైజ్ స్టోన్ కలెక్షన్ ఉన్నట్టు కూడా. కొన్ని ఏవైనా ప్రీమియంగా కొత్త ట్రెండింగ్ కలెక్షన్ ఉంటాయి కదా, అవైతే మనకి కొంచెం రేట్ పడతాయి. ఈ ర్యాక్స్ అన్నీ కూడా అవేనండి. దీనిలో అయితే ఫ్లక్కర్స్, క్లిప్స్, ఇట్లా మనకి అవి టిక్ టిక్ లాగా యూజ్ చేసే క్లిప్స్ కానీ ఎన్ని ప్యాటర్న్స్ ఉన్నాయో ఒకసారి మీరు అవన్నీ కూడా చూస్తారు వాళ్ళ స్టాక్ అని చెప్పేసి అని ర్యాక్స్ని అయితే క్లియర్గా చూపించడానికి ట్రై చేస్తున్నాను. అవును, మీకు లొకేషన్ చెప్పలేదు కదా, సంజయ్ ఫ్యాన్సీ సెంటర్ అండి, పులిపాటి వారి స్ట్రీట్, 1 టౌన్, విజయవాడలో. ఇక్కడైతే మనకు కావాల్సిన క్లిప్స్ కానీ, బ్రాండ్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ, లాకెట్ చైన్స్ కానీ ఏదైనా 10 రూపీస్, 20 రూపీస్ నుంచే స్టార్ట్ అయిపోతాయి. That lot items కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్లో ఉంది. స్టాక్ చూస్తున్నారుగా, మీకు కూడా ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. లేడీస్కి కావాల్సిన ప్రతి ఐటము ఇక్కడైతే అవైలబుల్లో ఉంటుంది. That wholesale ప్రైజెస్కే అండి. వీళ్ళైతే రీసెల్లర్స్కి కావాల్సిన ప్రోడక్ట్ని కూడా సప్లై చేయడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడైతే ప్రతి ఐటమ్ ఉంటుంది కాబట్టి ఆల్ ఏజ్ గ్రూప్స్కి సెట్ అయ్యే షాపింగ్ మనం హ్యాపీగా చేసుకోవచ్చు. That wholesale ప్రైజెస్కే అండి. వచ్చేదంతా కూడా వెడ్డింగ్ సీజన్ కాబట్టి రిటర్న్ గిఫ్ట్స్ ప్లాన్ చేయాలన్నా, లేదు మన పెళ్ళికి కావాల్సిన హల్దీ ఫంక్షన్ కానీ, ఫంక్షన్ రిలేటెడ్ ఏవైనా మనకు కావాల్సిన షాపింగ్ అంతా కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో చేసేసుకోవచ్చు. wholesale షాప్ కాబట్టి మనకి రిటర్న్ గిఫ్ట్స్ అంటే మనకు బల్క్లో కూడా సప్లై చేయడానికి ఈజీగా రెడీగా ఉన్నారు వీళ్ళైతే. మీకు చిన్నపిల్లలకి కావాల్సిన క్లిప్ ఐటమ్స్ కానీ, టిక్ టిక్స్ కానీ, హెయిర్ బ్యాండ్స్ కానీ ఎంత కలెక్షన్ కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర అయితే ప్రజెంట్ ట్రెండింగ్ కలెక్షన్ అంతా అవైలబుల్లో ఉంది. అట్లే మనకు కావాల్సిన సింపుల్ చైన్స్, ఇప్పుడు ఇన్విజిబుల్ చైన్స్ అంటాం, బ్లాక్ బీడ్స్ డైలీ యూస్ అంటాం, ఇయర్ రింగ్స్, బ్రాస్లెట్ టైప్ కానీ సెట్స్ కావాలన్నా ఏం కావాలన్నా కూడా మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే అందించేస్తున్నారండి. అవన్నీ కూడా స్టార్టింగ్ ప్రైస్ మళ్ళీ చెప్తున్నాను 10 రూపీస్ నుంచే 250 రూపీస్ లోపలైతే మనం హ్యాపీగా షాపింగ్ చేసేసుకోవచ్చు. మనకు కావాల్సిన ఏ ఐటమ్ అయినా సరే బడ్జెట్ ఫ్రెండ్లీలో అందిస్తున్నారండి. బల్క్ ఆర్డర్స్ని కూడా తీసుకోవడానికి వీళ్ళైతే సిద్ధంగా ఉన్నారు. మీరు ఇప్పటి వరకు Vijaya Talks 2.0 మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మాత్రం ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి షాపింగ్ వ్లాగ్స్ అన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తాను ఛానల్ ద్వారా. అయితే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ wholesale ప్రైజెస్ ఎలా ఉంటాయి, జ్యువెలరీ రెఫరెన్సెస్ ఏంటి, క్లాతింగ్ ప్యాటర్న్స్ ఏంటి, విజయవాడలో జరిగే ప్రతి ఎగ్జిబిషన్ని మన ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. సంజయ్ ఫ్యాన్సీ సెంటర్లో అయితే నిజంగా జ్యువెలరీ కలెక్షన్ కానీ, క్లిప్స్ కానీ, హెయిర్ బ్యాండ్స్ కానీ, లాకెట్ ఐటమ్స్ కానీ చాలా మంచి ప్రైజెస్కే ఇస్తున్నారండి. ఒక్కసారి షాప్ని విజిట్ చేశారు అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ షాపింగ్ అని మీకు ఫస్టే చెప్పాను కదా. మన దగ్గర ఒక 500 లోపలనే ఎన్ని ఐటమ్స్ పర్చేస్ చేసుకోవచ్చు హ్యాపీగా. ఫ్యాన్సీ ఐటమ్ కానీ, లేదు అంటే మనకి కావాల్సిన కాస్మెటిక్ రిలేటెడ్ ఏమైనా బ్రషెస్ కానీ, తర్వాత హెయిర్ యాక్సెసరీస్ కానీ, హల్దీ ఫంక్షన్ రిలేటెడ్ కానీ, రిటర్న్ గిఫ్ట్స్కి మనం ప్లాన్ చేసేటప్పుడు ఏవైనా కానీ, బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కానీ, ఇయర్ రింగ్స్లో ట్రెండింగ్ కలెక్షన్ కానీ, జుమ్కీ ప్యాటర్న్స్ కానీ, క్లిప్స్ కానీ ఎన్ని చెప్పినా కూడా సరిపోవట్లేదు. అంత మంచి కలెక్షన్ అయితే ఫుల్ ఆఫ్ స్టాక్తో మన ముందుకు తీసుకొచ్చేసారు సంజయ్ ఫ్యాన్సీ సెంటర్ వాళ్ళు. ఇదండి ఇవాళ వీడియో. వీడియో అందరికీ యూజ్ అయిందని అనుకుంటున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే కొంచెం షేర్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీ షాపింగ్ అనేది అందరికీ యూజ్ అవుతుంది కదా.
ఒక్కసారి సంజయ్ ఫ్యాన్సీ సెంటర్ని చూసేయండి, ఎంత మంచి కలెక్షన్ ఉందో మీకే అర్థమవుతుందన్నమాట. ప్రతి ర్యాక్లో ఫుల్ ఆఫ్ స్టాక్తో ఉంది. ఇది లేదు అని చెప్పకుండా మన ముందుకైతే wholesale ప్రైజెస్తో వచ్చేస్తున్నారు. షాప్ని ఒకసారి విజిట్ చేశారంటే మనకు కావాల్సిన హ్యాపీ షాపింగ్ బడ్జెట్లో చేసేయచ్చు. ఈ వీడియోలో మీకు చూపించిన ఐటమ్స్లో మీకు ఏం నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకో మంచి షాపింగ్ వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Keep watching my videos. Thank you.